Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇది Vizag beach అండి. ఎలా ఉందో చూసేయండి. సూపర్గా వచ్చింది వీడియో మాత్రం. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Evening time అండి ఇది. మార్నింగ్ Vizag beach, అలాగే ఈవినింగ్ కూడా చాలా బాగుందండి. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఈ వీడియో కావాలంటే ఫుల్ వీడియో పెడతాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్ తప్పనిసరిగా. అరకు ప్లేసెస్ కూడా పెడతానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాటర్ ఫాల్స్ అండి ఇవి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఈ ప్లేసెస్కి అయితే నేను వెళ్ళలేదు, మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారండి. అందుకే వీడియో క్లిప్స్ అయితే నేను పెడుతున్నాను మీకు. నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Vizianagaram అండి అది. మీకు ఊరు చూపించాను కదా, ఆ ఎత్తైన కొండలు అవన్నీ Vizianagaram. Thank you so much.